ఒక మంచి ఒక మెట్టు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా మా జిలానీ అన్నగారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కదిరి ప్రాంతంలో ఎక్కువగా
కార్మికులు, కర్షకులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. పేదవాళ్ళు డైలీ కార్యక్రమాలు ఏదో ఒకటి అరటి పండ్లు అమ్మడమో, లేదా బీడి పని చేయడమో, లేదా రేషం పని చేయడమో, లేదా ఏదో ఒకటి రిక్షా తొక్కడం, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా ఇక్కడ మెకానిక్ షాపులు, వర్క్ షాపులు ఇలాంటి ఏరియా ఇది. కాబట్టి ఇది ఎప్పుడో పెట్టాల్సింది, చాలా లేట్ అయింది. కానీ ఇప్పుడు సరైన సమయంలో సరైన టైంలో ఇక్కడ బ్యాంకు ఓపెన్ చేయడానికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా వాళ్ళు చాలా పేదవాళ్ళు, దయ ఉంచి మీ యొక్క ఈ బ్యాంకు ద్వారా వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరిచే విధంగా వాళ్ళ సామాజికంగా, ఆర్థికంగా ఎదగడానికి మీ బ్యాంకు దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా కదిరి ప్రాంత ప్రజలు ఎక్కువగా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళను గుర్తించి వాళ్ళు డైలీ జీవనం, వాళ్ళు డైలీ చేతి వృత్తులు అవి చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మీ బ్యాంకు ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించి వారిని కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయడమే కాక మీ బ్యాంకు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై కందికుంట.